ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
Welcome to Sir Arthur Cotton Murrel farm. కొరమేను రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మా ఫాము. ఇందులో మీకు ఏ సైజు కావాల్సినా సరే, ప్రీ ఆర్డర్ చేసినా మీకు ఎలాంటి సైజు కావాల్సినా సరే మేము ఇవ్వడం జరుగుతుంది మంచి క్వాలిటీలో. అదేవిధంగా మీకు ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ప్రతి సైజు ఏముందో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో ఈ ట్యాంక్లో వచ్చేసి 60 కౌంట్, అంటే కేజీకి 60 వస్తున్నాయి. క్వాలిటీ అంతా మీకు బాగుంటుంది. ఫీడింగ్ చూడండి ఒకసారి. చూడండి, చాలా ఫాస్ట్గా తీసుకోవడం జరుగుతుంది. 60 కౌంట్. ఇది వచ్చేసి 5 ఇంచుల పిల్ల. ఇది వచ్చేసి 5 ఇంచులు, 5 ఇంచెస్ సైజు పిల్ల సైజు వచ్చేదండి. ఈ సైజు వచ్చేసి 3.5 4 ఇంచెస్ సైజ్ అండి. 3.5 4 ఇంచెస్ సైజ్. క్వాలిటీ కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ ట్యాంక్లో వచ్చేసి 40 కౌంట్ అండి. 5, 6, 7 ఇంచెస్ వరకు వస్తుంది 40 కౌంట్ సైజు. ఒకసారి సైజ్ చూడండి, 40 కౌంట్ అండి ఇది. సైజ్ చూడండి, 40 కౌంట్ సైజు. పర్ కేజీ 40 వస్తాయి పీసెస్. ఇక ఈ రౌండ్ ట్యాంక్స్లో వచ్చేసి 70 కౌంట్ అండి. కేజీకి 70 వస్తాయి. ఇవి 5 ఇంచెస్ సైజు. చాలా స్పీడ్గా ఉంటాయి, అగ్రెసివ్గా ఉంటాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. సైజ్ చూపించు. 70 కౌంట్ అండి. ఇది కూడా 60 to 70 ఉంటుంది. క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. సైజ్ చూడండి.
60 count and 70 count అండి ఇది. ఇది కూడా సేమ్ 60 to 70 count అండి. ఫీడ్ కోసం వస్తున్నాయి అవి, ఇంకా మేము ఫీడింగ్ వేయలేదు, ఫీడ్ వేస్తున్నాం అని చెప్పేసి ఆరాటం వీటికి. 60 to 70 count అండి ఇది. మీకు ఏ సైజ్ కావాల్సి ఉన్నా కానీ ఆర్డర్ చేయండి. మా ఫామ్ పేరు వచ్చేసి Sir Arthur Cotton murrel farm. మీకు సీడ్తో పాటు ఫీడు, మెడిసిన్ ఏదైనా సమస్య వచ్చినా కానీ నాకు కాల్ చేయొచ్చు. సీడు, ఫీడు, మెడిసిన్, అదేవిధంగా ఈ కల్చర్లో కావాల్సిన అడ్వైస్ ఏమైనా ఉన్నా సరే ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 4 ఇంచెస్ సైజు. అదేవిధంగా ఇవి కూడా 4 ఇంచెస్ సైజు. ఇవి వచ్చేసి 3.5 ఇంచెస్ సైజ్ ఫ్రెండ్స్. ఇవి కూడా మంచి క్వాలిటీ సీడ్స్, అన్ని క్వాలిటీ సీడ్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు గ్యారంటీ కావాల్సి ఉన్నా సరే గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేయబడును. Thank you friends.
ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.